కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్లో అక్రమ సంపాదనకు అలవాటు పడి నిషేధిత మత్తు పదార్థమైన అల్ఫాజోమ్లను తయారు చేసి అమ్ముతూ గత సంవత్సరం పట్టుబడిన మునగాల కిరణ్ కుమార్ 43 అనే నిందితుడు అక్రమాస్తులను జప్తు చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా సూరారం పోలీస్ స్టేషన్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో వివరాలను మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు.
డ్రగ్స్ కానీ, ఆల్ఫాజోలం కానీ ఇలాంటివి మత్తు పదార్థాలు ఏవైనా అమ్మి అట్లాంటి అమ్మిన సొమ్ముతో అక్రమ సంపాదన వెనకేసుకుంటే అట్టి సంపాదనను మేము మళ్ళీ సీజ్ చేసి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా దాన్ని ఫోర్ఫిట్ చేసి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది ఎన్డీపీఎస్ చట్టంలోనే ఉంది. ఆ చట్టం ప్రకారం ఇది చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా గంజాయి అమ్మకందారులు కానీ, గంజాయి డీలర్లు కానీ ఎవరైనా ఉండి వాళ్ళు ఈ రకంగా అక్రమమైన సంపాదనలు కలిగి ఉంటే అవన్నీ కూడా మా దృష్టికి ప్రజలు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.